ఓ లిల్ల నిరిల్ల నిరియాలు అల్లా నిరి పల్లు నిరియాలు. ఓ లిల్ల నిరిల్ల నిరియాలు అల్లా నిరి పల్లు నిరియాలు. అదే కాల సన్నాలు నిరియాలు దిగా పుల్లవమ్మ నిరియాలు. ఓ అదే నడుమూల సన్నాలు నిరియాలు నాగా పుల్లవమ్మ నిరియాలు. అదే సగాలే సన్నాలు నిరియాలు తుల్లూరు బియ్యమ్మ నిరియాలు. అదే కాలు సన్నాల నిరియాలు తిరుగుద్దరమ్మ నిరియాలు. అది చండే పెడతల్లుగో నిరియాలు పాలిచ్చే అవమ్మ నిరియాలు. ఎవడి కొనేటి నిరియాలు నలిగేరమ్మ నిరియాలు. ఒలే ఎంత చక్కనిగా నిరియాలు ఎన్ని రాలేదమ్మ నిరియాలు. ఒలే సండే తల్లులుగో నిరియాలు పాలిచ్చే అవమ్మ నిరియాలు. ఒలే నాయవడే కొనేటి నిరియాలు రాజులేరమ్మ నిరియాలు. ఓహా ఓహా ఓ అనయ్య, ఈ ఊళ్ళో గట్ట ఏమో కొనుక్కోరా?
ఓ అబ్బా. ఓయ్ అయ్యయ్యో, ఎక్కడ ఎవరు కొనలేదు, లేట్ అయిపోతుందని బయటికి వెళ్ళిపోరు.
బయటికి వెళ్ళిపోయారంటవా?
ఆ సన్నగా భోజనం చేసి వెళ్ళిపోరమ్మా, అది కొనేదిరమ్మా.
మొత్తం అందరు ఖాళీ అయిపోయారమ్మా.
ఆ భోజనం చేసి వెళ్ళిపోరమ్మా.
అనయ్య, ఎలాగైతే అంబాజీపేట వెళ్ళిపోతాను.
ఓయ్ ఆ ఎర్ర పిల్లమ్మా లేదా అంబుజి పట్టి వెళ్ళిపోరా, పర్లేదు, అక్కడ కొంటారు, అక్కడ కొంటారు వెళ్ళి.
ఇంకా ఆడ కొనుక్కుంటారా? పెద్ద గుడి వెళ్ళిపోను, ఏ పెద్ద గుడి
వద్దమ్మా, పెద్దపూడి వెళ్ళొద్దు నువ్వు, ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళు, పెద్దపూడి వెళ్ళొద్దు ఇంకా
దగ్గర ఉంటుంది. ఇక్కడికి వెళ్ళమంటావా? కష్టపడదేమో, మళ్ళీ వెనక్కి రాను.
కష్టం, వెనక రావాలి.
గోవిందా ఏడు ఆడి పిల్లనమ్మా నేను గల్ల పిల్లన హరి తలమృగంగల్లోనే అవునమ్మతాను. ఓహో ఆడపిల్లనమ్మా నేను గల్ల పిల్లన హరి ఏ ఊరి గ్రామములో నేను అవునమ్మతాను. అది డెక్కల సన్నాలే తల్లి డెగవల్లవమ్మ.
తల్లి నడుముల సన్నాలే తల్లి నాగపిల్లవమ్మ. చంద్రబడి తల్లులకే తల్లి పాలు చేయవమ్మా. అమ్మా ఎంత చక్కని అమ్మ ఈ ఊళ్ళో లేదు, ఎనిమిద లేదమ్మా. అమ్మ ఈ ఊళ్ళో లేదమ్మా. ఓహో ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాడి, ఎవరు సెంటర్లో నేను అవునమ్మతానా. అది తగల సన్నాలే తల్లి తంజరమయ్యమ్మ. అది పిక్కల సన్నాలే తల్లి పెరుగుతలావమ్మ. గుమ్మల సన్నాలే తల్లి గమలమ్మ. అమ్మ ఎంత చక్కని అమ్మ ఈ ఊళ్ళో లేదా, ఎనిమిద లేదమ్మా. అమ్మ ఈ ఊళ్ళో లేదమ్మా. ఓహో ఆడపిల్లనమ్మా నేను గల్ల పిల్లనాడే, దేవుడు దండల్లో నేను అవడమ్మదానా. వాసుదేవా.
వాసుదేవా.
అలా నచ్చుతులు నాయన. ఈ అవధను తోలుకుని, ఈ గొల్లల చెల్లమ్మ అవధను తోలుకుని చాలా ప్రజంతంతా తిప్పమ్ముతుందట.
ఆ ఆ ఆ ఓ తిప్ప అమ్ముతావంది. ఆహా.
ఈ మాట ఎవరు ఆలకించారబ్బాయి?
సాలపూర్ రాజు గారి భార్య ధరణిదేవి గారు ఆలకించారు.
భర్త రెండు వద్దకు వెళ్ళిందట. వెళ్ళి అంటుందంట, ఏమంటో ఏమంటో కమాడో గారు మీరండి ఓ రాజు గారు, ఎవరు చూడున్నది వాడమ్మ అవతను తోలుకుని ఎలాగైనా సరే కొనాలన్నారు.
ఆ, సాలపూర్ చేత తిప్ప అమ్ముతావు కొనాలి.
కొనాలనగానే భార్య మటి భర్త కాదంటారా?
భార్య మాట ఏ భర్త కూడా కాదండి.
భార్య మటి భర్త కూడా నిజంగా కాదనరు. నిజంగా కానీ భార్య మాట భర్త కాదన్నారంటే
ఆయన కాపాయన కాసుకోవాలి, కుండలైనా తోముకోవాలి.
ఏ
ఆయన మా భార్య మాట ఎలా పోతే ఆయన కుండలైనా తోముకోవాలి పోతున్నా.
అసలు లేకదే
అస్సలు ముట్టుకోవాలి, అస్సలు లేకపోతే చలి పులపరం వచ్చిందంటది.
నాయన భార్య మాట కాదని లేక చాలా బర్రాయి గారు పైలాగా ఎంతమంది వాళ్ళ నమ్మకస్తులు కొన్నవాడి కుర్రోడా కుర్రోడా గొల్లల కుర్రోడు, ఒరే రామీరా కుర్రోడు రమ్మ డబ్బులు సూరా
12 మంది పైన కాపులండి, తెల్ల గోపులండి.
రామయ్య కొరడా రమాట పిలుజా.
ఓ బాబు ఒరే గోపుడు గోపుడు.
ఒరే గోపాల బావుల్లో ఉన్నారు. గోపాల ఒరే గోపాల మన ఎవరో తండ్రి. ఎండాల ఉన్నాయి గోపాల. ఒరే రాజర గోపాల రమణ పిలిచేంద్ర. గోపాల ఆహా ఒరే గోపాల ఒరే యాదవ మాధుడు. నా మచ్చ తారుడు ఒరే యాదవుడు గోవులు మాధవుడు కాయ గోపాల. ఒరే గోపాల ఒరే గోపాల ఒరే అసలు చాపడజందులకి ఆవులు చాయి గోపాల.
గోపాల గోపాల. గిల్లి రాజేంద్ర ప్రసాద్ గారు అంటే నా దర్గాదుల కథ మోక్షమందుల అంటే తిరుమల దేవస్థానం వారి ఎంకరబాగా జరుగుతుంది.
అవును.
ఏ తిరుమల వెళ్ళి ఎక్కడ బాగుండులేస్తే ఎంత మోక్షం కలుగుతుంది.
ఆహా. అవును.
ఇక్కడ కథ చెప్పిస్తున్న గురుగారికి ఇస్తే తిరుమల వెళ్ళి ఎక్కడ బాగుండులేస్తే ఎంత మోక్షం కలుగుతుందో అంతే మోక్షం కలుగుతుంది.
ఏ అంటే మోక్షం ఆహా. అవును.
116 రూపాయలే.
కానుకలు ఇచ్చారు.
వారిని వారి కుటుంబాన్ని దర్గా తల్లి వెంకట బాబు వంగ తల్లి భూమి నంచారమ్మ వారిని వారి కుటుంబాన్ని వారు చేసిన పరమందున వారు చేసిన పని ఎందన అష్టైశ్వర్య శ్రీయాసపద కాళీ పంట శీఘ్రంగిచ్చి వారిని వారి కుటుంబాన్ని ఎలాగా అమరదుడుగాగా.
ఆహా. ఆహా. అవును. ఆహా. అవును. ఆ. ఆహా. ఆ. ఆ. వాసుదేవ.
నువ్వు దాడం చాలా జాలారన్నా నమదాట జాలే జాలారన్నా నువ్వు దాట జాల యో నమదాట జాలే నువ్వు చేస న్యాయపరం యో ఎత్తుగా ఉండాలి యో పండగలో మరిగేడు యో పలువులో పెరగాలి నువ్వు దాటించాలి జాలారన్ను నమ దాటించాలి జాలారన్నా యో రంభ తండ్రి నా కూతుళ్ళు కలగాలి యో అరవేలు బొమ్మమ్మ యో సాయి రావాలి నువ్వు దాటించాలి జాలారన్ను నమ దాటించాలి జాలారన్నా. వారిని వారి కుటుంబాన్ని నదరఘాతుల వారు రాజరాజమతి వారి కూడా దగ్గరనిచ్చి విలవలాగా అమరచించగాక ఆ గోవిందా.
వాసుదేవ
ఆ మాట నా గలబ్బాయి ఏం చేస్తున్నాడు అలా? రామ తులసి రాంప్రసాద్ గారు అంటే తిరుమల దేవస్థానం వారి వెంకటబాగా జరుగుతుంది.
అవును.
తిరుమల వెంకట శబ్ద మోక్షం కలుగుతుంది. ఇక్కడ కథ చెప్తున్నా గురు గారికి ఇస్తే 101 రూపాయి కానుగా ఇచ్చారు.
అదే మోక్షం కలుగుతుంది.
వారిని వారి కుటుంబాన్ని నగరఘాతల్ని ఇష్టైశ్వర్య పాడి బండ శీఘ్రంగించి వారు చేసిన పరమందున వారు చేసిన వ్యవసాయమందున వారు చేసిన పని ఎందున నగరఘాతల్లి మంగాతల్లి భీమినంచారమ్మ వారి వారి కుటుంబాన్ని అష్టైశ్వర్య శ్రీరాజమతి పాడి బండ శీఘ్రంగించి ఇలవలా కాపాడుగాక.
అవును. అవును. వాసుదేవ.
ఏడుకొండల రమణ అన్నవరం దేవుడా సత్యనారాయణుడా ఏ అన్నవరం దేవుడా సత్యనారాయణుడా తిరుపతి వలవాసుడా ఆనంద రూపుడా గొడ్డు కొలువన కొలువవుతారు అన్నవరం స్వామి సత్యనారాయణుడా. వారిని వారి కుటుంబాన్ని నా దర్గా తల్లి వారిని వారి కూడా నట్టశ్వర్య శ్రీయాసమద పాడిపడ దగ్గరించి ఇలవలా కాపాడి రక్షించుగాక.
వాసుదేవ.
ఆ మాటలో గొల్లలు కురవాడు ఎండేదో బెడకర్రా చదవాటేడయ్యా పెట్టేడే వారు పెరగాకున్నారే.
ఓ వెళ్ళిపోవడమే చూసుకుంటున్నాడు.
మహానుభావులు ఆకే లోహిత్ గారు అంటే నా దుర్గాదేవి కథ మోక్షముందర శ్రీరామ్ ఏ తిరుమల దేవస్థానం కథ జరుగుతుంది.
అవును.
ఏ తిరుమల వెళ్ళి వెంకటరమణ పిలిస్తే ఎంత మోక్షం కలుగుతుంది.
ఓహో.
మా కథ చెబుతున్న గురుగారికి ఇస్తే ఎంతే ఖర్చు మొత్తం మోక్షం కలుగుతుంది.
అవును.
అలాగనబ్బాయి 101 రూపాయి కానుక ఇచ్చారు.
ఇచ్చారు. ఓహో.
వారి వారి కుటుంబాన్ని మా దుర్గా తల్లి ఐశ్వర్యాచర్యాసపతి పాడేపడ సంగ్రహించి ఒడ్డు కాసుల వాడు వారి వారి కుటుంబాన్ని శ్రీయాసపతి పాడేపడ సంగ్రహించి వారి వారి కుటుంబాన్ని వెలవెలా కాపాడి రక్షించుగాక.
ఓహో. వాసుదేవ. సూర్యనారాయణమూర్తి.
ఆకాశ సూర్యనారాయణమూర్తి గారు అంటే నాయన తిరుమల దేవస్థానం వారికి జరుగుతుంది. అరే తిరుమల వెళ్ళి వెంకటరమణ ఎంత మోక్షం కలుగుతుంది. ఇక్కడ కథ చెప్తున్న గొర్రె
ఏ మోక్షం కలుగుతుంది?
అంతే మోక్షం కలుగుతుంది. అలాగనబ్బాయి 101 రూపాయి కానుక ఇచ్చారు. వారి కుటుంబాన్ని నా దుర్గా తల్లి అష్టైశ్వర్యాచార్య సంపద పాడి పట్టా సేకరించి వారు చేసిన వ్యాపారమందున వారు చేసే పని ఎందున వారి కుటుంబాన్ని నా దుర్గా తల్లి వారు అష్టైశ్వర్య పాడి పంట సేకరించి వెలవెల కాపాడు రచించగాక.
అవును. వాసుదేవ.
ఆ గోయల దుర్గా తల్లి గోయల దేవి తల్లి గోయల భవాని మాతా గోయల బవల రామ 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 రామయ్య అన్నాడు కథ అబ్బాయి చిక్కుడు తబాకు చుగ్గిన పోలుకునమ్మా పెట్టాడే నామాలు పేరట్టకున్నారా. ఆ గొల్లల రాజు గారు మాటలు పెట్టుకుని ఎలభద్రుడా నా కుర్రోడా కుర్రోడా గొల్లలా కుర్రోడు నా కుర్రోడా కుర్రోడా గొల్లలా రబ్బాయో రావయ్యా గోపుగుడా రమణ పిలిచేండ్రు.
వరసాల రాజురా రమణ పిలిచేరే. కరుణ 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 కరుణ. రమయ్య కుర్రాడా రమణ పిలిచేరా, రమణ పిలిచేరా. రమయ్య కుర్రాడా రమణ పిలిచేరా, రమణ పిలిచేరా.
రే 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 గోపన్న.
అండి.
పరుగు పరుగు వచ్చి కర్ర నుంచి మా కర్ర మీద ఆడు, మా కాళ్ళ మీద ఆడుతున్నారు నిద్ర మాకు.
ఏమండి, నాకు ఆధారం ఉందండి.
చూసారా?
అదే నాకు కర్ర ఉందా?
వాళ్ళు
ఛార్జింగ్ లేదన్నా.